So much aroma and tenderness బాగుంది.
సరే తెలుగు చెప్పు ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక పోటీ జరుగుతుంది, యాభై నాలుగు లక్షలు అంట. రెడీ అవుతుంది నెక్స్ట్ది. కోటి రూపాయలు పందెం అన్నారు. మరి ఇది కేవలం ఆడితే ఎంత సంకనాగిపోతారో చూపిద్దామనే కానీ ఆడమని కాదు ఈ వీడియో. మా ఇంటి పక్క ఆంటీ వాళ్ళు కజ్జికాయలు, బూర్లు, ఈ దీని పేరేంటో తెలియదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. పులిహోర ఇచ్చారు, తినేసి వెళ్ళాలి. పులిహోర కొత్తగా ఉంది పులిహోర ఇది. వావ్, భలే ఉంది. చింతపండు పులిహోర ఉందా. నెక్స్ట్ బూర్లు, లోపల స్వీట్ పెడతారు కదా ఆ బూరి ఉదిరిపోయింది. రంజాన్కి మా ఇంటి దగ్గర నుంచి సేమ్ ఇలా వాళ్ళకి వెళ్తాయి, సంక్రాంతికి వాళ్ళ దగ్గర నుంచి అలా ఉంటాయి. అలా ఉండాలి కలిసిమెలిసి అంటే. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. నిన్న చెప్పినట్టు ఈ రోజు భీమవరం వెళ్తున్నాం మాయా, సంక్రాంతి సంబరాల. ఎస్, సంక్రాంతి సంబరాల కోడి పందాలు అవన్నీ జరుగుతాయి కదా. లాస్ట్ ఇయర్ వెళ్ళిన చోటుకే వెళ్తున్నాం, చూద్దాం అక్కడ ఎలా ఉంటాయి ఏంటి అనేది. తర్వాత అక్కడ ఫుడ్ కుదిరితే ఆటలు అయ్యే ఉంటాయి కదా, అవి కూడా ఆడి చూద్దాం.
ఆట పెద్ద
అలీగాడు ఇంత కట్ట తెచ్చాడంట, ఆ కట్ట అవగొట్టాలి
ఆ కట్ట ఎంత చేద్దాం అనుకుంటున్నాడో అది కాస్త ఇంత అయిపోద్ది.
పక్కా. అది అది ఎలా ఆడతారు, ఎందుకు ఆడకూడదు అన్ని చూద్దాం.
పెద్ద ఆటగాడివే నువ్వు.
వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు బాయ్. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేయలో వస్తే మాయా ఫైనల్లీ కోడి పందాల దగ్గరికి. చూడండి ఆ చివరి చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. మొత్తం బైక్ పార్కింగ్, ఆ పక్కన కార్ పార్కింగ్. అక్కడ లోపల నిండిపోయిందంట, బయట పెట్టుకోమన్నారు. వెళ్తున్నాం లోపలికి చూద్దాం. వరుసగా జెండాలు పెట్టారు.
రప్పరప్పలు ఆడుతున్నాయి.
మా మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు టైము ట్వెల్వ్ వన్ అయిపోతుంది ఆల్మోస్ట్. టిఫిన్లు చేయలేదు, అందుకనే ముందు ఫుడ్ తినేసి ఏదైనా చాలా ఫుడ్ ఉన్నాయి ఇక్కడ ఫుడ్ స్టాల్స్, చూద్దాం అక్కడ ఏది టెంప్టింగ్ అనిపిస్తే.
ఏయ్ నన్ను రికగ్నైజ్ చేస్తున్నారు,
నిన్న అలీ అంటున్నారా, ఫ్యాన్స్ పెరిగిపోయారు.
అలీభాయ్ అంటున్నారు.
అక్కడికి వెళ్ళి ఫుడ్ చూసి ఏది కలర్ఫుల్గా అనిపిస్తే అది టేస్ట్ చేద్దాం.
బో అన్నా రొ
ఇటు ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఓడి అమ్మ, ఒక్కొక్క దాంట్లో ఒక ఐటెం తిన్నావా?
రొయ్యల నాయుడికి వెళ్దామా? అమ్మో ఆర్కే వైన్స్కి వెళ్దామా?
చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు వీడు.
లేకపోతే రొయ్యల నాడే వద్దు
ఫస్ట్ పకోడీతో మొదలు. అయ్యా బాగున్నావా? అయ్యో చిన్నోడు ఫ్యాన్స్
అంటే వాళ్ళకే నా ఫ్యాన్స్, మనకు లేరా?
ఇది తెలుసా? అరే అలీ
అది అసలు నువ్వు తెలుసు తెలుసుకోవాలి నువ్వు. అదే అదే
ఓకే, ఏం తిందాం రా, ఇందుంటే ఏం తినాలో అర్థం కాదు.
ఏది బాగుంది ఇక్కడ?
ఫుడ్ తిందాం,
ఏంటన్నావు?
ఫుడ్ తిందాం మాయా అంటున్నా.
స్పైసీగా ఉందంట అన్నా.
గడ్డి తింటావు, నీకులా గడ్డి తింటావు అనుకున్నావేంటి?
అన్నా వర్మాస్ కిచెన్ అంట.
గడ్డకి లేదు.
నీకు వెళ్ళి ఏమున్నాయో చూద్దాం వర్మాస్ కిచెన్లో. బాగున్నారా? ఎవరు? భీమవరమేనా? సూపరు. అర కేజీ నాలుగు వందలు అంట పకోడీ, అర కేజీ. బాబోయ్, ఇంకేం చేయలేం. ఆడ వాళ్ళు ఎంత వాళ్ళు ఎంత చెప్పినా తీసుకోవాల్సిందే, ఏదో ఒకటి తినాలి కాబట్టి. ఒక్కటి చెప్పారు అక్కడ బాగుంటుంది అంటావు, ఇక్కడ బాగుంటుంది, నాలుగు సార్లు తెప్పించావు ఆ మూల నుంచి ఈ మూలకి వేస్ట్ గడివి.
సర్లే ఇక్కడ తిందాంలే బాబాయ్, ఏం చేస్తాం, పండగ సీజను.
అర కేజీ నాలుగు వందలు అంటారా అన్న? ఎలా అన్న పకోడీ? హాఫ్ కిలో నాలుగు వందలా? బాబోయ్, ఒక హాఫ్ కిలో కొట్టన్న. బోన్లెస్సా బోరా?
బోన్తో నాలుగు వందల. అర కేజీ చికెన్ పకోడీ వస్తుంది. ఇది అర కేజీ ఉంటుందంట.
ఇది తూకం వేసాడుగా.
తూకం అంతేలే, వేసారులే. దీని మీద నిమ్మకాయ పిండుదాం,
Mouth watering,
తిందాం, టేస్ట్ చూద్దాం. Let's taste it. Wow,
so much aroma and tenderness బాగుంది.
సరే తెలుగు చెప్పు ఇప్పుడు.
అద్భుతమైన ఫ్రేగ్రెన్స్తో బాగుంది.
ఫ్రేగ్రెన్స్ అన్నా కూడా ఇంగ్లీష్ చేయరా, బాగుంది అంతే, తెలుగులో.
నోటికి రుచి బాగా తగులుతుందండి. తినండి మీరు కూడా వచ్చి తినండి మీరు కూడా.
అలా ఐస్ క్రీమ్ చూడండి, ఆ మూతికి ఎలా చేసుకుని తిన్నాడు తెపాలంగాడు.
అరే మూతేందిరా అది, కోతి మూత అయిపోయిందిరా.
ఏ నా చుట్టూ మధ్య ఏ రాసుకోదానికి ముగ్గురు. రే వెళ్ళరా చిన్నడా, నా నాకు వీటిని ఇచ్చేయి. ఏం చదువుతున్నావు? ఎల్కేజీయా?
వేరే స్కూల్ వేసేటప్పటికి డౌన్ చేస్తారండి.
ఆహా, ఆడు యూకేజీ ఆడు చిన్నోడు. తెలుసా? ఆడు తెలుసా? తెలుసా? అటు చూడు, ఫోటో చూడు, అటు చూడరా. మా లీగాడు ఇటు తెలుసా?
అన్న నమస్తే.
తెలుసు.
ఏ
ఎవరు పేరేంటి?
అన్న చెయ్యి అన్నా,
పేరు పేరేంటి చెప్పరా నువ్వు?
పేరు
కానీ అన్న తెలుసు.
తీస్తాడ్రా పరువు తీస్తాడ్రా.
తెలియదంటే ఫీల్ అవుతావేమో అని తెలుసు అని చెప్పాడు. పందాలు వేయలేదా? గెలిచావా? ఏ గెలిచావు? ఎంత గెలిచావు?
కాకి గెలవలా.
కాకి గెలవలేదా? భలే ఉన్నాడు రా.
సీట్లో కాకు ఊడిపోయింది.
కాకి ఓడిపోయిందా? అయ్యయ్యో, ఎందుకు ఎందుకురా నాకు రే thanks రా.
తీసుకోమా.
బా ఒక అగ్గురా నాకు.
ఇది హగ్గే ఫ్యాన్స్.
ఇదే ఇది చాలమ్మా మాకు. నువ్వు పకోడీ తింటావా? చికెన్ పకోడీ?
వద్దు.
ఏ తినేసావా ఆల్రెడీ?
తినాడు వాడు.
ఇది
ఇది నీకురా, ఇది కూడా రా.
అన్నా నీ ఫ్యాన్ అన్నా నేను.
ఫేమస్. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక ఇరవై నుంచి ముప్పై స్టాల్స్లో ఉన్నాయి. అందులో వెతికి ఒక రెండు అట్లో తీసుకున్నాం. వెతికి అంటే ఖాళీగా ఉన్న దాంట్లో. ఇది ఎంత? ఇది ఈ బిర్యానీ రెండు వందలు అంట.
రొయ్యల నాయుడు మూడు వందలు.
ఇది ఎంత? మూడు వందలు అంటే. ఇది చూడండి క్వాంటిటీ ఎంత ఉంది అంటే మిక్స్డ్ అంటే ఇంకొంచెం ఇంకో గరిటె వేస్తే బాగుండేది. ఇది మొక్కలు, ఇందులో ముక్కలు చూసుకుంటే ఒకటి రెండు రెండు కూడా కాదు, ఇది ఏదో చిన్న ముక్క. సరే టేస్ట్ చూద్దాం. పీస్ ఒకటి తీసుకుని రైస్లో పెట్టి. బాగా ఎలా ఉంది రాలి?
మిక్స్డ్ అంటే మటన్ ముక్క లేదు, చికెన్ ముక్కలే.
అంటే చికెన్ రొయ్య మిక్స్ అనుకుంటా.
రొయ్యలే
రొయ్యలు కూడా లేవా? మరి మోసం చే ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఏ నీకు రొయ్య వచ్చిందా?
ఒక్క రొయ్య ఒక రొయ్య కనపడింది మొత్తం మీద. సర్లే ఈ మూమెంట్లో మనం ఏమంటాంలే కానీ.
నాకు రొయ్య కావాలి.
సరే అడుగు, మూడు వందలు తీసుకున్నారు, ఇది అడుగు రొయ్య వేయలేదు.
రొయ్య
మళ్ళీ ఈ పండగ మూమెంట్లో వాళ్ళ వ్యాపారం మంది నష్టపోవడం కామన్లే కానీ. ఓకే ఫుడ్ తినేసాం. ఇప్పుడు ఒకసారి కోడి పందాల దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ సింగిల్ బరే ఉంది పెద్దది.
మామూలుగా ఎట్లా
అవునా? వెళ్ళి చూద్దాం.
ముప్పై ఐదు లక్షలు పదిహేను యాభై లక్షలు అంటే
ఇక్కడికి వచ్చి కూర్చున్నాం, ఏదన్నా పందెం స్టార్ట్ అవుద్దేమో అని వెయిటింగ్. చూడండి ఒకసారి అడవిడి చూడండి, ఏదో పెళ్ళికి పైన వేస్తారు చూసారా, డెకరేషన్ పందిరి కింద అలా వేశారు. అక్కడేమో స్క్రీన్లు ఉన్నాయి. ఇక్కడ కూడా రఘురామ కృష్ణరాజు గారు అక్కడే కూర్చున్నారు. మొత్తం ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చారు ఇక్కడ, వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు. ఏదన్నా జరిగితే చూపిస్తా. ఇప్పుడు ఒక పోటీ జరుగుతుంది, యాభై నాలుగు లక్షలు అంట. చూద్దాం అది గెలుస్తుందో.
అందులో యాభై లక్షలు మాయే.
పెద్ద పందెమే ఇది, పెద్ద పెద్ద వాళ్ళ పందెం. చూద్దాం. కోడికి ఆయుధాలు కడుతున్నారు. ఆ కాకిని ఇంకోటి ఏంటది వైట్ కలర్ ఏదో ఉంది, పేరు తెలీదు. జరుగుతున్నాయి ఇక్కడ. ఏ అప్పుడే అయిపోయిందిరా, పిల్లది అప్పుడే అయిపోయిందండి, అయిపోయింది. కాకేస్తుంది. ఏట్రా యాభై ఐదు రా, రెండు నిమిషాలు కూడా నిలబడలేదు. యాభై ఐదు లక్షలు గోల్ చూడండి, జనాలు అరుపులు కేకలు. మూడు నిమిషాలు లేదు పందెం
నిమిషం కూడా లేదుగా,
లేదు. రే కళ్ళు మూసి తెరిచే లోపు యాభై ఐదు లక్షలు అయిపోయిందిరా. ఏమో జీవితం, మూడు నిమిషం లేదు, ఒకటే దెబ్బ పటక్. ఓ సెలబ్రేషన్స్ మామూలుగా ఉంటది మరి. క్యాష్ క్యాష్ కౌంట్ చేస్తున్నట్టున్నారు.
యాభై నాలుగు లక్షలు అంటే మాటలా.
సెలబ్రేషన్స్ చూడండి. ఇది అసలైన కోడి పందాలండి. పందెం పడ్డానికి టైం ఉంది, ఈ గ్యాప్లో పడుకుని పోయింది ఇది, వెళ్ళిపోయింది కోమాలోకి. రెడీ అవుతుంది నెక్స్ట్ది. కోటి రూపాయలు పందెం అన్నారు మరి. ఇది స్టార్ట్ అయింది, ఏది గెలిచిద్దో. కాకి నెమలి రెండు కొట్టుకుంటున్నాయి. బా బా బా, కాకి ఎగురుతుంది గట్టిగా, నెమలి ఎగురుతుంది. అయిపోయింది అయిపోయింది, దిగిపోయింది, కాకి దిగింది.
కాకైపోయింది కాకైపోయింది
అయిపోయింది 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 అయిపోయింది, కాకి అయిపోయింది అయిపోయింది. నెమలి విన్, కాకి డెడ్. కోడి పందాలు అయిపోయినాయి, అవి కూడా చూపించాను కదా. ఇప్పుడు గుండాట చూపిస్తా, ఇందులో చాలా రకాలు ఉంటాయి, అవన్నీ చూద్దాం ఒకసారి. కేవలం ఆడితే ఎంత సంకనాగిపోతారో చూపిద్దామనే కానీ ఆడమని కాదు ఈ వీడియో. ఏడొస్తే మూడు రెట్లు,
ఐదు వందలు వేస్తున్నావా?
ఐదు వందలు కాదు అని చేయించండి. దేని మీద వేస్తారు రా? చిన్నదా పెద్దదా? చిన్నదా? నేను పెద్దది వేస్తాను. దాని మీద వేయన్నా ఒకటి పెద్దది, పెద్దదిరా.
పెద్ద బజారు
లేపే అన్న పెద్ద బజారు. వంద రూపాయలు, వంద రూపాయలు.
వేరే బోర్డు వేరే బోర్డు.
ఇక్కడే
సార్ మీ వంద మీరు అటేసారు కదా, ఒకటి అటు ఒకటి ఇటు వేసారా.
దరిద్రం అంటే ఇదేనేమో, వచ్చింది లేదు పోయింది లేదు.
నెక్స్ట్ ఇందులో మొత్తం ఆరు ఉంటాయి, ఆరు డయాసులు, ఆరు ఆరు రకాలుగా తిరుగుతాయి కదా.
అవును
ఇప్పుడు మూడు వేసావు అనుకో నువ్వు, ఆ మూడి మూడు ఆ డయాస్లో మూడు మూడు చూపించినాయి అనుకో, ఒకటి మూడు రెట్లు వస్తుంది అనమాట. అలాగా ఏదో నెంబర్ చెప్పు చెప్తా.
బాబా బాబా నాలుగు
ఆ నాలుగు మీద వేయాలా? నాలుగు. ఇప్పుడు నాలుగు మీద వేసాం కదా, తిప్పినప్పుడు నాలుగు కనబడ్డాయి అనుకో, రెండు ఆర్లు అంట, నాలుగు దొబ్బింది.
మరి నాలుగు కనబడలేదా?
రెండు ఆరులు వచ్చినాయి కాబట్టి ఆరు మీద పెట్టుకున్న వాళ్ళకి డబ్బులు. వందకి నాలుగు వందలు, వందకి రెండు వందలు.
అమ్మని
మళ్ళీ ఇంకోసారి చూసారా ఇలా సగరాగిపోతారు ఆడారంటే. మూడేద్దాం మూడేద్దాం మూడు.
మూడే మూడే మూడు వస్తుంది.
ఏ ఇలా ఇద్దరు కూడా మూడు వేసి అందరూ మూడే వేస్తున్నారు.
మూడే
ఆల్రెడీ అయిపోయింది ఆట. అన్నా ఐదే అన్న, అన్న ఐదే ఐదేసానయ్యా, మీరు చెప్పారన్న ఐదేసా.
ఐదు సార్లు. ఐదు
ఐదు ఐదు ఐదు ఐదు అన్నా ఐదు మీద వంద ఎట్టని చూడన్నా. అన్నా
ఏంటి వంద రెండు వందలా?
వందకు రెండు వందలు డబ్బులు మనకు వచ్చినాయి. మూడు పేకలు తిప్పుతున్నారా. మూడో పేక రెడ్ పడితే రెడ్, బ్లాక్ పడితే బ్లాక్, సెవెన్ పడితే సెవెన్ కి.
ఇప్పుడు తిప్పేశారా అన్న?
మూడు రెడ్ వచ్చింది, ఇప్పుడు ఏమొస్తుంది అనేది సెవెన్ వేద్దాం అనుకుంటున్నా.
వేసేయి ఎరుపు వేసే నువ్వు.
సెవెన్ సెవెన్ అదే సెవెన్ కి అన్నా,
సెవెన్ ఎందుకు అన్నా? ఎరుపు అన్నా.
సెవెన్కి వేద్దాం. ఎరుపు మనం అయ్యాం ఎరుపు.
ఎరుపు ఏమన్నా ఎరుపు
ఇంకోటి ఇంకో ఇంకొకసారి ఇంకొకసారి దేని మీద అయిను నెక్స్ట్ అయినా
ఎరుపే. నిపు నిపుణులు సలహా ఇస్తున్నారు మనకి.
ఓకే ఓకే ఓకే
ఆల్రెడీ చెక్ ఇచ్చేసుకున్న వాళ్ళు
అన్నా ఎరుపు ఎరుపు
ఎనిమిది ఉంటాయంట అలాంటి.
ఎరుపు వేసాను రా. అరే మీ మాటిని నేను తలుచుకుని ఎరుపు వేసా.
అది ఎరుపు ఎరుపు నీ వంద నీకు వచ్చేసింది.
ఆల్రెడీ దా మన డబ్బులు మనకు వచ్చినాయి పద. ఓకే ఓకే అయిపోయింది అయిపోయింది. నెక్స్ట్
ఇచ్చుకున్నా తెచ్చుకున్నావా?
ఎస్. అరే వేసా అలీ ఏమేమంటావు?
వేసేయి
ఏది రామ్ చరణ్?
రామ్ చరణ్ వేసేయి.
ఇందా రామ్ చరణ్ వేసాం.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వేసేయి.
రామ్ చరణ్
నీకేం చేంజ్ అయిపోద్దన్నా, నీకేం చేంజ్ అవుతుంది.
ఆయనకి ఏమే చేంజ్ అవ్వలేదు, మనకేమి ఎక్కడ. అందరూ రామ్ చరణ్ మీద వేసారంటే ప్రభాస్ అన్నీ వస్తాడు. అందరూ వేసారు రామ్ చరణ్ మీద. జాగ్రత్త ప్రభాస్ వచ్చేస్తాడు. ఏ తీయాలా?
ఓకే రామ్ చరణ్,
ఎలా ఉండదు మనతోటి, గెలిచాం చెప్పానా అట్టుంటది.
ఓకే ఓకే అది మ్యాటరు. ఏదో మనకేదో గుడ్ల మీద వచ్చినాయి కాబట్టి అందరికీ వస్తాయని కాదు, నోరు మూసుకో, ఆస్తులే పోతాయి ఆడితే.
గుడ్లో మెల్ల కాదు, నా మాట వినలా, నా మాట వింటే అన్ని గెలిచేసేవాడు.
కాబట్టి ఎవరు ఆడకండి. మనకి ఇప్పుడు రెండు వందలు వచ్చింది, రెండు వందలు ఎవరైనా కనపడితే ఇచ్చేద్దాం.
కానీ ఎవడు ఆడబాక, డబ్బులు వేస్ట్ బొక్క.
అది అలా ఆడి చాలా మంది పోగొట్టుకుంటారు. ఎలా ఉంటే ఏంటని చూపించడానికి మాత్రమే తీసాను అనమాట.
బయట ఇందాక వచ్చే దారిలో పొలాల దగ్గర ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడకి ఇచ్చేద్దాం.
అది బాగున్నావా?
ఆగలేతుంది పదా ముందు, కడుపులో ఏదో ఇవి అలా.
హాయ్ చెప్పు. ఓకే,
ఎక్కడ ఎందుకురా బయట.
ఇక్కడ అందరు బాహార్ అదే లోనా బయట లాంటివి కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒక కాయిన్ తీసుకోవాలంటే కాయిన్ ఐదు వేలు అంట. కాబట్టి మనకు అంత సినిమా లేదు కాబట్టి అది చూపించట్లేదు ప్రస్తుతానికైతే. ఈ కోడి పందాలు ఇక్కడ గుండా గుండాట్లు ఇవన్నీ ఇలా జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయి. జనం చాలా మంది పెరిగిపోయారు కాబట్టి ఇంకా వేరే ఊర్లు ఉంటాయి, అక్కడైతే గేమ్స్ ఇలాంటి చిన్న చిన్నవి కూడా జరుగుతాయి. మా భీమవరంలో అయితే ప్రస్తుతానికి ఎలా ఉంది హడావిడి. ఇంకా ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరదాం. కళ్ళు కలకలు వచ్చినాయి ఎండ అడిగి. ఓకేనా? ఓకే my. ఇక్కడ ఏదో పెట్టారు, చాలా హైలైట్ ఉన్నాయి మొత్తానికి. ఇక్కడ అట్రాక్షన్, మెయిన్ అట్రాక్షన్ ఇదే అనుకుంటా, చూపిస్తా. అన్ని దేవతల ఫోటోలు, పండగలకు సంబంధించిన మహాలక్ష్మి అమ్మవారు, గాజుల లక్ష్మి, ఏకవేదికాదశి, ఇలాగ అన్నీ ఉన్నాయి. భూపతి రాజు గారి బొమ్మల కొలువండి, చూసి వద్దాం రారండి.
కాదమ్మా, భూపతి రాజు భూపతి రాజు వారింట బొమ్మల కొలవండి, చూచి వద్దాం రారండి, ఇది సకల దేవతల నిలయమండి.
అంటే భూపతి, ఓకే ఓకే, భూపతి రాజు గారి ఇంట్లో బొమ్మలేంటి ఇవన్నీ?
తెలుగు పద్ధతిగా చదువు.
ఓకే, అబ్బా ఎంత కలెక్షన్ ఉందో, చాలా బాగున్నాయి.
అన్ని వెండివి.
వెండివి బంగారం కూడా ఉన్నాయేమో, అందుకే బౌన్సర్లు కూడా పెట్టారు. మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇవన్నీ ఖాళీ, ఇప్పుడు అసలు పార్కింగ్ కూడా ఖాళీ లేదు. మొత్తం ఎన్ని కార్లు వచ్చేసినాయి చూడండి. మొత్తం పైనుంచి చూపిస్తాను, ఎంత దూరం అయితే పార్కింగ్ ఉందో అంత దూరం కార్లు పెట్టేశారు. అందుకే రోడ్డు చివరి పెట్టుకుని వచ్చాం మేము. ఎంత దూరం ఉందో, అయ్యో బాబోయ్, వెళ్ళే కొద్దీ ఆల్రెడీ సగం పోయింది. నేను తీయలేదు వీడియో, ఎప్పుడో మొదలు పెట్టి చూడండి. మనకి అందులో వచ్చిన టూ హండ్రెడ్ దారిలో రైతులు డబ్బులు కావాలని అడిగితే వాళ్ళకి ఇచ్చేసాము. ఇంటికి వస్తామయ్యా. మా డే అయితే ఎలా జరిగింది ఇవన్నీ చూపించడానికి కారణం మా వైపు పండగ ఎలా జరుగుతుందో మీకు చూపిద్దామని, అంతేగాని వాటిని ఏదో ఎంకరేజ్ చేయాలని కాదు. ఈ మూడు రోజులు కూడా ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కాబట్టి వీటిని లాజిక్లతో కాన్స్టిట్యూషన్ అని పెద్ద పెద్ద పదాలు వాడకుండా సరదాకి అలాగా ఈ మూడు రోజులు వదిలేసి తర్వాత ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే తీసుకెళ్లి బొక్కలో వేసేసిన తప్పులేదు. ఈ మూడు రోజులు మాత్రం సరదాగా అలా జరుగుతూ ఉంటాయి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.